బిపిన్ రావత్తో పాటు ఆయన సతీమణి, పలువురు జవాన్లు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కుప్పకూలిపై మృతి చెందిన సంగతి తెలిసిందే. ఆ దుర్ఘటనలో మృతి చెందిన బిపిన్ రావత్తో పాటు ఆయన సతీమణి మొత్తం 13 మందికి అశ్రు నివాళులు అర్పించారు. మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు తన నివాసంలో ఏర్పాటు చేసిన సంతాప కార్యక్రమంలో బిపిన్ రావత్ చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. విమాన ప్రమాదంలో మరణించిన వారికి సంతాప సూచకంగా 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. బిపిన్ రావత్ భారతదేశం గర్వించదగిన వ్యక్తి అని ప్రేమ్ సాగర్ రావు గారు కొనియాడారు. దేశ రక్షణలో ఆయన పాత్ర ఎంతో ఉందని అన్నారు. శత్రువు దేశాల ఆట కట్టించడంలో బిపిన్ రావత్ వ్యూహం చిరస్మరణీయమని అన్నారు. ఆయన అకాల మరణం దేశానికి ఎంతో తీరని లోటని ప్రేమ్ సాగర్ రావు అన్నారు. ఈ కార్యక్రమంలో Mancherial municipal floor leader Uppalaiah, deputy floor leader Vemulapalli Sanjeev, జెడ్పీటీసీలు గడ్డం నాగరాణి, త్రిమూర్తి, ముత్తె సత్తయ్య, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు రామగిరి బానేష్, బీసీసీఎల్ జిల్లా చైర్మన్ బండారి సుధాకర్, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు సంపత్ రెడ్డి, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు సల్ల మహేష్, నస్పూర్ పట్టణ అధ్యక్షుడు భూపతి శ్రీనివాస్, లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షుడు ఆరిఫ్, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా నస్పూర్ మున్సిపాలిటీలోని సిసిసిసి కార్నర్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బిపిన్ రావత్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పట్టణ అధ్యక్షులు Bhupathi Srinivas, municipal floor leader Surimilla Venu, youth Congress జిల్లా అధ్యక్షులు సంపత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు అంజయ్య, యశోద తదితరులు పాల్గొన్నారు.
చిన్నవాడు వాళ్ళందరూ.
ఇది చూడండి, ఇది చూడండి. జరుగు జరుగు. ఏమైందమ్మా?
దురదృష్టవశాత్తు చాపర్ క్రాష్ అయి త్రివిధ దళాల అధిపతి జనరల్ బిపిన్ రావత్ గారు, వారి సతీమణి మధులిక గారు, వారితో పాటు దాదాపు 11 మంది గ్రూప్ కెప్టెన్ మరియు సపోర్టింగ్ పైలట్, వారితో పాటు వారి సహాయక సిబ్బంది అందరూ చాపర్ క్రాష్లో దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం.
ఎందుకంటే ఎవరైతే ఆ చాపర్ నడుపుతుండో గ్రూప్ క్యాప్టెన్ అనేది ఎయిర్ ఫోర్స్లో చాలా పెద్ద పోస్టు. వాళ్ళు ఫ్లైట్లు 30,000 ఫీట్ల నుంచి ఒకటేసారి 5,000 ఫీట్లకు తీసుకొచ్చి జంపులు చేయించి ఇటు ఇటు చేసి బాంబులను తప్పించుకొని చేసుకుంటూ వచ్చిన అతను దురదృష్టవశాత్తు మరి కారణాలు ఏంటి అనేటి ఈ సమగ్ర దర్యాప్తు జరిపితే బయటపడుతుంది. అతనే ఒక I think 2 సంవత్సరాల కింద అనుకుంటా, ఇప్పుడు ఎవరైతే నిన్న చాపర్ నడిపిన అతను ఉన్నాడో అతను వేరే ఇదే డిఫెన్స్ ఫ్లైట్, ఎయిర్ ఫోర్స్ వాళ్ళ ఫ్లైట్ ఇట్లా ఇబ్బంది, ఇంజన్లు ఇబ్బంది అయినప్పుడు దాన్ని మొత్తం ఆఫ్ చేయించి ఏ రకమైన నష్టం లేకుండా, ఒక్క ప్రాణ నష్టం లేకుండా కూడా ఆ ఫ్లైట్ను ల్యాండింగ్ చేయించిండు ఆయన. సో అంత గొప్ప పైలట్ అది నడుపుతాము, ఏ కారణాలు ఏంటో పూర్తిగా తెలియదు. మిగిలింది రావత్ గారు గురించి చెప్పుకున్నప్పుడు ఆయన మొట్టమొదటి ఈ దేశంలోనే మొట్టమొదటి త్రివిధ దళాల అధిపతి. త్రివిధ దళాల అధిపతి అనేది ఎప్పుడైతే కార్గిల్ యుద్ధం జరిగిందో, కార్గిల్ యుద్ధంలో ఈ ఆర్మీ వాళ్ళకున్న ఎయిర్ ఫోర్స్ వాళ్ళ కోఆర్డినేషన్ చక్కగా లేదనే ఉద్దేశంతో, కోఆర్డినేషన్ ప్రాపర్ లేదనే ఉద్దేశంతో అప్పటి ప్రధానమంత్రి కీర్తిశేషులు గౌరవనీయులు వాజ్పేయి గారు ఈ 3 దళాలకు ఒక అధిపతిని నియమించాలనే ఆలోచనతోటి ఆ రోజు మొదలుపెట్టిన కార్యక్రమం. సరే, మొన్న 2015 తర్వాత పార్లమెంట్లో అమెండ్మెంట్ అయింది. పార్లమెంట్ చేసి ఈ మొట్టమొదటి చేసిన తర్వాత 2019 డిసెంబర్ 31 నాడు ఆయన భారతదేశ మొట్టమొదటి త్రివిధ దళాల అధిపతిగా నియమించడం. సిడిఎస్ అంటారు, central defence staff, chief defence staff, chief of the defence staff, CDS అనేది అదే నియమించడం జరిగింది. ఆయనే ఆర్మీ చీఫ్గా ఉండే, ఆర్మీ చీఫ్ నుంచి ఆర్మీ చీఫ్ ఉన్నప్పుడు కూడా ఆయనే మంచి అంటే భారతదేశానికి వీర సైనికుడి కింద ఆయనకు చాలా సేవా పథకాలు చాలా ఉన్నాయి. మన శౌర్య పథకాలు ఉన్నాయి. దాని ఒక 3-4 చెప్పుకుంటే ఉదాహరణలు ఏంటంటే, మొట్టమొదటి కార్గిల్ వార్లో ఆయన పార్టిసిపేట్ చేసిండు, ఒక సెగ్మెంట్కు ఆయన లీడ్ చేసిండు. దాని తర్వాత ఏదైతే 2016-17 సర్జికల్ స్ట్రైక్స్ జరిగినాయో మన దగ్గర సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోయినప్పుడు దానికి ధీటుగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి వెళ్ళి అక్కడ ఎవరైతే ఈ తీవ్రవాదులు ఉన్నారో వాళ్ళ శిబిరాలను ఖతం చేసి దాదాపు ఒక 100-150 మంది తీవ్రవాదులను వాళ్ళ పాకిస్తాన్ అంటే మన పాకిస్తాన్ ఆక్యుపైడ్ల కాశ్మీర్లో ఆ గడ్డ మీద మనం ధ్వంసం చేయించి ఒక్క సైనికుడు కూడా నష్టపోకుండా మనం వాపసు తిరిగి రావడంలో మొత్తం ఈయన పాత్రే. ఈయనే ఆ రోజు ఆర్మీకి చీఫ్. సో ఆర్మీ కమాండోసే పోయి చేసారు. దానికి మొత్తం డిజైన్ చేసింది కానీ ఎగ్జిక్యూట్ చేసింది అంతా ఆయనే.
దాంతోపాటు ఈ బాలాకోట్ మీద వాళ్ళు ఎప్పుడైతే ఎయిర్ ఫోర్స్ వాళ్ళు, మన పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు బాంబింగ్ చేసిన తర్వాత మళ్ళీ మనోళ్ళు పోయి అక్కడ వాళ్ళ పాకిస్తాన్ నడిబొడ్డు మీద జైషే మొహమ్మద్ స్థావరాల మీద అటాక్ చేసి మన విమానాలు తీసుకుపోయి అటాక్ చేసి తిరిగి ఏ రకమైన క్షేమంగా వచ్చినా తీసుకురావడం ఈయన పాత్ర చాలా పెద్ద పాత్ర ఉంది. ఇట్లా అదేవిధంగా మయన్మార్ విషయానికి వచ్చినప్పుడు బర్మాది మన నాగాలాండ్ తర్వాత మయన్మార్ వచ్చినప్పుడు మన సైనికులను దాదాపు 30 మందిని వాళ్ళు తీసుకుపోయినప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి అటాక్ చేసి ఆ 30 మందిని విడిపించుకొని దాదాపు 70 మంది సైనికులను చంపడం ఆయన పాత్ర ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద ఒక సైనికుడే కాదు, గొప్ప డిఫెన్స్ మేధావి, అంటే మన దేశానికి డిఫెన్స్లో మేధావి. అదేవిధంగా ఇంకొకటి ఏం చెప్పాలంటే చనిపోకని ఒక్కదినే మొదలే మాట్లాడారు. నిన్న చనిపోయాడు, మొన్న మాట్లాడిన సందర్భంలో ఏం చెప్పుకుంటూ వచ్చిందంటే ఆర్మీ అనేది చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది, దాంతోపాటు ఎయిర్ ఫోర్స్ కూడా పాత్ర పోషిస్తుంది. వీళ్ళందరూ కోఆర్డినేషన్ ఉన్నప్పుడే ఈ దేశం సురక్షితంగా క్షేమంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఏదైతే పోకడలు జరుగుతున్నాయో ఈ పోకడలల్లా కొత్తగా బయోవార్ అనేది మొదలవుతుంది. ఈ బయోవార్ అనేది ఎవరికి తెలియకుండా వస్తుందని మొన్న ప్రెస్ మీట్లో మొన్న ఆయన మాట్లాడి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఒక దినానికి ఇదైంది. కాబట్టి దీని మీద ఖచ్చితంగా అందరికీ అనుమానాలు ఉన్నాయి. అనుమానాలు ఏంటిదంటే, ఒకటేమో ఎవరైతే వెళ్ళి చాపర్ నడుపుతుండో, చాపర్ నడిపే అతను బెస్ట్ పైలట్, అందులో ఏ రకమైన సందేహం లేదు. ఎందుకంటే ఒక సంవత్సరం కింద, 2 ఏళ్ళ కింద విమానం ఆయన జాగాలో ఇంకెవరైనా ఉంటే ఆ విమానం కూలిపోయి దాదాపు ఒక 150 మంది చనిపోయి, అటువంటి విమానాన్ని మొత్తం ఒక ఇంజన్ ఆఫ్ చేసి దాన్ని మొత్తం పవర్ తీసేసి స్లోగా తీసుకొచ్చి ల్యాండ్ చేయడం జరిగింది. సో ఆయన నైపుణ్యత మీద ఎలాంటి సందేహం లేదు, ఆయన నడుపుతాడు. Chief of the defence staff కాబట్టి చాపర్లు ఉన్న చాపర్లలో బెస్ట్ చాపర్నే వాడతారు. ఈ వాతావరణానికి విషయానికి వచ్చినప్పుడు డిఫెన్స్ స్టాఫ్కు ఈ ఎయిర్ ఫోర్స్లో ఉన్న ఏదైతే విమానాలు ఉంటాయో ఆ విమానాలు అనేటివి ఖచ్చితంగా అననుకూల వాతావరణం, అంటే వాతావరణం అనుకూలంగా లేనప్పుడు కూడా వాళ్ళు నడిపే నైపుణ్యం ఉంటుంది. ఆ హెలికాప్టర్లు కూడా శక్తివంతమైన హెలికాప్టర్లు. అటువంటి హెలికాప్టర్లు పడిపోవడం నిజంగా బాధాకరం. దానికి కారణాలు ఏమో కావచ్చు, అయితే చైనా ఉందా, వెనుక అమెరికా ఉందా, ఎవరున్నా కూడా ఇది ఖచ్చితంగా సమగ్ర దర్యాప్తు జరిపి వాస్తవాలు బయట పెట్టాలని చెప్పి ప్రధానమంత్రిని రక్షణ శాఖ మంత్రిని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ దీని పాత్ర ఎవరున్నా కూడా వాళ్ళ మీద తీవ్ర చర్యలు తీసుకోవాలి. ఒకవేళ పక్క దేశాలు అయితే దేనికైనా కూడా భారతదేశం మొత్తం వాళ్ళు ఏమో ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే సైనికులు ఈ రకంగా చనిపోయినప్పుడు ఖచ్చితంగా మనం రియాక్ట్ కావాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మొత్తం మన దేశాన్ని నాలుగు మూలల వాళ్ళందరూ కాపలా కాస్తారు కాబట్టి ఇవాళ మనం అంతా రాత్రి ప్రశాంతంగా నిద్రపోతున్నాం, దినమంతా ప్రశాంతంగా ఉంటున్నాం. ఒకవేళ వాళ్ళు ఒక్క గంటలు కాదు, ఒక నిమిషం గిట్ట వాళ్ళు విడిచిపెడితే ఇవాళ మనందరం ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు కాపాడుతారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేయాలన్నా మొత్తం ఇలా దేశం మొత్తం మీరు తీసుకునే చర్యల కోసం ఎదురు చూస్తుంది. మీ చర్యలు సరిగా లేకపోతే దేశం మొత్తం స్పందిస్తుంది కాబట్టి వాళ్ళందరినీ డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా దీని మీద సమగ్ర దర్యాప్తు జరిపి ఎవరు దోషులు, దేశంలో ద్రోహులు ఉన్నారో దేశం బయట ఉన్నారు ద్రోహులు ఎవరున్నా కూడా దాన్ని కరెక్ట్ చేసి పార్లమెంట్లో కానీ లేకపోతే బయట మొత్తం వాళ్ళు రివీల్ చేసి బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఒకవేళ బయట పెట్టకపోతే అందరి మీద సందేహాలు వస్తాయి ఇక. కాబట్టి రావత్తో పాటు ఎవరైతే 11 చనిపోయిందో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. వారి కుటుంబ సభ్యులందరికీ దేవుడు ధైర్యాన్ని ఇచ్చి చనిపోయిన వాళ్ళ కుటుంబ ఆత్మకు శాంతి చేకూర్చాలని, వాళ్ళ పిల్లలకు కానీ ఇప్పుడు ఎందుకంటే రావత్ గారు వారి భార్య కూడా చనిపోయింది, వాళ్ళ ఇద్దరు ఆడపిల్లల కూతురు ఉన్నారు, వాళ్ళందరికీ ఆత్మశాంతి చేకూరాలని.
శుక్రుడు కూడా రాజకీయాలకు తీసుకొస్తారా?
అన్న కొంచెం సైడ్కు జరుగుతున్న ఫోటో పడతా. నేనే చేసి ఇచ్చిన అందరికి.
విద్య నచ్చిందని చెప్తాను.
అదేవిధంగా
మంచిగా.
నస్పూర్ మున్సిపల్ యువజన నాయకులు మన నరక నరేష్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తిరుమల మహేష్ గారు. రాజు మనకు 2 నిమిషాలు మౌనం పాటించాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఎవరు వాళ్ళు కొట్టుకోకు రాగు, ఒక్కళ్ళు కొట్టి చూపుతారు రాగు, తెలియని వాళ్ళకి మన అసలు.
గ్రూప్లో పెడితే అయిపోతుంది అందరు.
జరిగినటువంటి బిపిన్ రావత్ గారు మన సైన్యానికి సైనాధిపతిగా ఉండి నిన్న మన మెడ్రాస్ రెజిమెంటల్లో ట్రైనింగ్ తీసుకున్నటువంటి భారత్ జవాన్లకు ఏదో ఒక సందేశం ఇవ్వడానికి అని చెప్పని హెలికాప్టర్ వస్తుండగా నిన్న నీలగిరిలో జరిగినటువంటి హెలికాప్టర్లో వస్తుండగా జరిగినటువంటి ఈ మరణానికి భారతదేశం మొత్తం చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే 4 దశాబ్దాలుగా మన రావత్ గారు ఎన్నో సేవలలో భారత సైనికులు ఎంతో సేవలు అందించి అదే యువత కూడా భారత సైనికులు ఉన్నటువంటి యువతలో కూడా సందేశాలు ఇచ్చుకుంటూ ప్రతి ఒక్క భారత సైనికుడు మన దేశ రక్షణ కాకుండా తన సొంత పిల్లలా చూసుకుంటూ చాలా సేవలు చేశారు. అతనికి నస్పూర్ మున్సిపాలిటీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాం. ఎందుకంటే అతను చేసిన సేవలలో మనం చాలా గొప్ప విషయం. అతను చేసిన సేవలు చాలా కూడా ఎన్నో కొన్ని దేశాలు కానీ ఏది కానీ మన రాష్ట్రంలో కానీ రాష్ట్రపతి దగ్గర కానీ ఎన్నో అవార్డ్స్ తీసుకున్నాడు. అతనికి మన మున్సిపల్ తరఫున మేము ప్రగాఢ సానుభూతి తెలుస్తున్నాము. ఈరోజు మా ప్రియతమ నాయకురాలు సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి ఈ రోజుగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాంచి మొదలు పెడితే నాయకుల కాంచి సభ్యత్వ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమంలో భాగంగా నస్పూర్ మున్సిపాలిటీలో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది.
తమిళనాడు నీలగిరి కొండల వద్ద హెలికాప్టర్ ప్రమాదంలో 13 మంది సైనికులు వీరమరణం పొందిన సంగతి తెలిసింది. హఠాత్తుగా జరిగిన ఈ ప్రమాదంలో మరణించడం జరిగింది. ఇందులో మన ముఖ్యమైన వ్యక్తి అతని సతీమణి బిపిన్ రావత్ గారు, అతని సతీమణి మరణించడం చాలా బాధాకరమైన విషయం. బిపిన్ రావత్ గారు 1979 నుంచి ఆర్మీలో చేరి ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించి అదేవిధంగా మన భారతదేశానికి ఎంతో సేవ చేసిండు ఆర్మీలో ఉంటూ. ప్రస్తుతం అతను త్రివిధ దళాల అధిపతి, అంటే దాదాపుగా రాష్ట్రపతితో సమానమైన పోస్టులో ఉండి ఈ విధంగా హఠాన్మరణం చెందడం మన భారతదేశానికి, మన ఆర్మీకి తీరని లోటు. ఎన్నో మంచి పనులు చేసిండు బిపిన్ రావత్. మన చైనా దురాక్రమణ జరిగినప్పుడు ధీటుగా ఎదుర్కొన్న వ్యక్తి. అదేవిధంగా మొన్న పాకిస్తాన్ను సర్జికల్ స్ట్రైక్ చేసినప్పుడు కూడా ప్లాన్ను రూపొందించిన వ్యక్తి మన బిపిన్ రావత్ గారు. అదేవిధంగా మన జమ్మూ కాశ్మీర్ స్వయం ప్రతిపత్తి చెందడానికి కూడా తన స్కెచ్ గీసి అక్కడ ఉగ్రవాదులను ధీటుగా ఎదుర్కొన్న వ్యక్తి మన బిపిన్ రావత్ గారు. అతని మరణం మన భారతదేశానికి తీరని లోటు. అతను మరియు అతని భార్య మరియు ఇంకో 11 మంది మరణం పొందిన సంగతి తెలిసిన వాళ్ళందరి ఆత్మకు శాంతి చేకూరాలని ఈరోజు మా నస్పూర్.